స్తుతి. ఉత్తమమైన దానిని అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు. భూమికి ఫలమునిచ్చు దేవా మీకు స్తోత్రములు. దయాళుడవైన దేవా మీకు స్తోత్రములు. క్షమించుటకు సిద్ధమైన మనసు గల దేవా మీకు స్తోత్రములు. మొరపెట్టు వారికి కృపాతిశయము గల దేవా మీకు స్తోత్రములు. దేవుడు ఉత్తమమైన శ్రేష్టమైన ఫలములను తన పిల్లలకు అనుగ్రహిస్తాడు. ఆయన దయగల రాజు. మనం పశ్చాత్తాపపడాలే గాని క్షమించుటకు సిద్ధముగా ఉంటాడు. మొరపెట్టు వారికి కృపను అనుగ్రహించువాడు. ప్రార్థించుకుందామా? దయగల దేవా, కృపను అనుగ్రహించువాడా, శ్రేష్టమైన ఈవులను మాకు అందించువాడా మీకు స్తోత్రములు. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసు ప్రభు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.